Siddipet జిల్లా గజ్వెల్ ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద ఇటీవల ప్రారంభించిన వాసవిమాత చలివేంద్రం వద్ద డాక్టర్ లింగం సౌజన్యంతో మజ్జిగ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న యూత్ కాంగ్రెస్ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు ఆంక్షారెడ్డి, Gajwel market committee chairman Narender Reddy మాట్లాడుతూ ఆర్యవైశ్యుల సేవలు అభినందనీయమని, వేసవి కాలంలో ప్రజల దాహార్తి తీర్చడం కోసం వాసవిమాత చలివేంద్రం నిర్వహిస్తున్న ఆర్యవైశ్య నాయకులను అభినందించారు.
పట్టణంలో వాసవి మాత చలివేంద్రం గజ్వేల్ సాహుకారులందరూ కలిసి నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. అలాగే అన్ని దానాల కంటే అన్నదానం, అన్నదానంతో పాటు నీళ్ళదానం లేక నీళ్ళదానంలో గొప్పగా ఇంకా చల్ల ఈ ఎండాకాలంలో చల్లదాగి అందరూ చల్లగా ఉండాలనే ఉద్దేశంతో మన సేట్లు ఇవన్నీ నిర్వహించడం చాలా సంతోషదగ్గ విషయం. ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో చేసుకుంటూ ఆ వాస వాసవి మాత ఆశీర్వాదం వాళ్ళతో పాటు అందరి ప్రజలపై ఉండాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం.
ఎండాకాలంలో ఇందిరాపార్క్ చౌరస్తా వద్ద మా వాసవి సేవా సమితి ఆధ్వర్యంలో చలివేంద్రం ప్రతి బుధవారము అంబలి కార్యక్రమము, మజ్జిగ కార్యక్రమము చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఈరోజు మా ముఖ్య అతిథిగా మా ఆంక్షారెడ్డి గారు, మా మార్కెట్ మార్కెట్ కమిటీ చైర్మన్ గారు నరేందర్ రెడ్డి గారు, మా వైస్ చైర్మన్ సర్దార్ గారు, మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ, మా మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, మీడియా మిత్రులు అందరూ ఇక్కడికి విచ్చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న ప్రతి ఒక్క ఆర్యవైశ్య సోదరునికి.